congress నాయకులపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఖబర్దార్ కేటీఆర్, నోరు అదుపులోకి పెట్టుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని పీసీసీ అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు అన్నారు. గురువారం జిల్లా congress కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 10 సంవత్సరాలు మంత్రిగా పనిచేసి హుందాగా మాట్లాడాల్సింది పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం సరికాదన్నారు. అధికారం పోయి నీవు మతి భ్రమించి మాట్లాడుతున్నావు, ప్రజాస్వామ్యంలో హుందాగా ఉండాలని, లేకపోతే నీకంటే ఎక్కువ మేము మాట్లాడగలమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ congress అధ్యక్షుడు ఎండి అంజద్ అలీ, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కిరని శ్రీనివాస్, జిల్లా congress వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్దుల్ రహీం, చివ్వేంల మండల congress పార్టీ అధ్యక్షుడు ధరావత్ వీరన్న నాయక్, జిల్లా యువజన congress అధ్యక్షులు ఎలిమినేటి అభినయ్, జిల్లా congress కార్యదర్శులు రుద్రంగి రవి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ఆఫీస్లో ఒక సమావేశం పెట్టుకున్నారు. దేనికయ్యా అంటే వాళ్ళ పార్టీ పెట్టి 25 సంవత్సరాలైంది. రాష్ట్రంలో ఒక పెద్ద బహిరంగ సభ చేసి వేడుక చేసుకుంటాం, దానికోసం ప్రిపరేటరీ మీటింగ్ అన్ని జిల్లాలు తిరుగుతూ suryapet కేంద్రానికి వచ్చినా అని చెప్పి ఆ ఉద్దేశంతో అని చెప్పి పెట్టినామని చెప్పి చెప్పినారు. సంతోషం. దీని పట్ల ఏం వ్యక్తమైంది అభిప్రాయం అందరిలో? టిఆర్ఎస్ పార్టీ వీక్గా ఉంది, ప్రతి జిల్లాలో తిరిగి జన సమీకరణ చేసి ఒకటేసారి ఒకటే చోట వరంగల్లో ఇంకెక్కడున్న ప్లేస్ డిసైడ్ చేసి అక్కడ మీటింగ్ పెట్టుకుంటే అందరు జన సమీకరణ చేసి అది సక్సెస్ చేసుకోవాలి అని ఆతృతతోని ఈ విధంగా జిల్లా పర్యటన చేపట్టినారు. ఇంత మునుపు ఎప్పుడైనా ఈ విధంగా జిల్లా పర్యటన చేపట్టినారా? 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళినారు కదా, 25 సంవత్సరాలు పార్టీ పెట్టినారు కదా, ఎప్పుడైనా ఏ జిల్లా కేంద్రంలో అయినా ఆ పార్టీ అగ్రనాయకులు జిల్లా కేంద్రాలకు తిరిగి ప్రిపరేటరీ సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారా? అంటే ఆ పార్టీ నాయకులే చెప్పకనే చెప్పిండ్రు, మా పార్టీ వీక్గా ఉంది, జిల్లాలో పోయి దేహి మీరు రాండి, కార్యకర్తలు రాండి, ఈ యొక్క సమావేశం మేము రాష్ట్ర స్థాయిలో పెట్టే సమావేశాన్ని రజతోత్సవాలు మనం విజయవంతం చేసుకున్నాం అని చెప్పి అడుక్కో తినడానికి వచ్చిస్తున్నారు జిల్లా కేంద్రాలు. ఓకే, మాకు అభ్యంతరం లేదు, అడుక్కో తినడానికి వచ్చిండ్రు, అడుక్కు తినండి, కానీ congress పార్టీ నాయకులను విమర్శిస్తారా? అంత కండ కావడమా? ఏమనుకుంటున్నారు మీరు? కేటీఆర్ ఇదే మాట ఒకటే మాట నేను అడగదలుచుకున్నా, 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళింది కదా, నువ్వు మంత్రిగా ఉన్నావు కదా, ఎన్నడైనా ఎప్పుడైనా congress పార్టీ నాయకులు ఈ విధంగా విమర్శించిరా?
సన్యాసిని కానీ బంట్రోతని కానీ ఇంకేదో ఇంకా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారే. ఇవాళ మీరు అధికారం పోయింది అని చెప్పి ఏం చేయాలని అర్థం కాక దిక్కుతోచని స్థితిలో మతి భ్రమించి suryapet జిల్లాకు వచ్చి ఏం మాట్లాడా నువ్వు? ఉత్తమ్ కుమార్ రెడ్డిని 6 ఫీట్లు ఉంటాడు ఆయన, వ్యంగ్యంగా సన్యాసి, నీటి శాఖ మంత్రి. ఖబర్దార్ కేటీఆర్, ఒకటే మాట చెప్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూసుకుంటూ కూర్చున్న వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఏమనుకుంటున్నాను అసలు? ప్రజాస్వామ్యంలో ఉన్నాం. నిన్న కాక మొన్న నువ్వే press meet అన్నావు కదా, రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడుతుండే ఈ విధంగా మాట్లాడుతుండని చెప్పి, ఇవాళ నువ్వే విధంగా మాట్లాడు? ఎంత అహంకారం తెలుసా brs నాయకులకు? జగదీశ్వర్ రెడ్డికి అసెంబ్లీలో చైర్ను ఉద్దేశించి, స్పీకర్ను ఉద్దేశించి ఏకవచనంతో ఏలు చూపించుకుంటూ ఇది నీ జాగిరా, నీ సొంత సభ, నీ ఇల్లు కాదు, ఈ విధంగా మాట్లాడతారా? 10 సంవత్సరాలు మంత్రిగా చేసిన వ్యక్తి సభా సాంప్రదాయాలు తెలవదా? తెలవాల్సిన అవసరం లేదా? దీన్ని ఏమంటారు? అహంకారం, ఖండకారం కాకపోతే.
వాస్తవానికి 2014కు ముందు రాజకీయాలంటే ఏదైనా press meet అయినా బహిరంగ సభ అయినా కానీ గౌరవంగా ప్రతిపక్షాన్ని నిందించినా కానీ అధికార పక్షం మీద ఏదైనా ఎత్తి పొడిచినా కానీ గౌరవంగా మాట్లాడేది, ఆ మర్యాదగా మాట్లాడేది. మర్యాద అనే పదమే మర్చిపోయినాం. అట్లా చేసిరు ఈ ప్రాంతాన్ని. ఆ రకంగా మాట్లాడడం నేర్పింది ఎవరు? ఒక మీటింగ్ బహిరంగ సభ పెట్టి ఎదుటి నాయకుడిని కొడక అనే రైట్ ఏ రాజ్యాంగంలో ఉంది, ఎవరిచ్చిండు వీళ్ళకి? ఈ రోజు మీరు ఈ మీటింగ్ లో మాట్లాడిన ప్రతి ఒక్కరిని ఏమనాలో పబ్లిక్ చెప్పాలి. బుద్ధుందా ఏమన్నా మాట్లాడితే? గౌరవంగా మాట్లాడడం ఇప్పటికైనా నేర్చుకోండి.